టైం స్నాక్స్గా బయట వర్షం పడుతుంది. సో వేడివేడిగా పకోడీలు చేసుకుంటున్నాం ఇంట్లో. సో బయట చల్లగా వర్షం పడుతుంది కదా, అదే కాక చలికాలం మామూలుగానే చలిగా ఉంటుంది. అండ్ ఇంకా వర్షం పడేటప్పటికి ఇంకా చలిగా ఉంటుంది. సో ఇంకా వేడివేడిగా ఇలాగా పకోడీ తినాలనిపించింది అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైం స్నాక్స్గా ఉంటాయి అని చెప్పేసి ఇలాగ పకోడీ అయితే చేసుకుంటున్నాము. పెట్టేనా ఇంకా? చూడండి, చేసి చేసినట్టు కంప్లీట్ చేసేస్తున్నాం, వేడి వేడిగా తినేస్తున్నాము. సో వర్షంలో వేడి వేడిగా పకోడీ. సో లైవ్లో యాడ్ అయిన వాళ్ళు లైవ్కి ఒక లైక్ చేసేసేయండి, లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది.
సో ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైవ్కి ఒక లైక్ ఇచ్చేసేయండి, డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ అయిపోతుంది. సో బయట వర్షం పడుతుంది కదా, సో వర్షానికి చల్లగా వర్షంకి వేడి వేడిగా పకోడీ అయితే చేసుకుంటున్నాము. లైక్ చేసేసేయండి, లైవ్కి లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ, లైక్ వచ్చేస్తుంది. లైవ్ ఇంకొంతమందికి అయితే ఫార్వర్డ్ అవుతుంది. Wow, send me some to Korea parcel. అక్కడికి వచ్చేటప్పుడు పాడైపోతాయి కూడా కొరియాకి పంపించాలంటే. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేసేసేయండి. సో తెలుగు వాళ్ళేనా? సో వేయటం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నె కూడా నానబెట్టేసుకుంటున్నాను వెంటనే. పిండి గిన్నెలు అస్సలు పావు ఎంత వాష్ చేసినా కూడా. సో అందుకని ముందుగానే నానబెట్టేసుకుంటున్నాను. సో లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా ఫస్ట్. సో వర్షానికి వేడి వేడిగా పకోడీ ఎంతమందికి తినాలని ఉంటుంది అసలు? చాలా మందికి ఉంటాయి ఈ క్రేవింగ్స్. నేను అనుకోవడం అయితే మేమైతే ఎప్పుడు ఇంట్లో ఇలాగా పులిహోర, బజ్జీ లేదంటే పకోడీ అలా అయితే చేసుకుంటూ ఉంటాము వర్షం పడేటప్పుడు.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. లైవ్కి డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ వచ్చేస్తుంది. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైవ్కి డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. సో లైవ్ ఇంకొంతమంది ఫార్వర్డ్ అయిపోతుంది. సో ఇక్కడ వర్షానికి వేడి వేడిగా పకోడీలు అయితే వేసుకుంటాము ఈవినింగ్ టైం స్నాక్స్గా. సో ఇంట్లో ఇలాగ హెల్దీగా చేసుకొని చాలా రోజులు అయిపోతుంది. ఆల్మోస్ట్ ఎక్కువగా అయితే ఈ మధ్య బయటే తెచ్చుకొని తింటున్నాము. సో డబల్ ట్యాప్ ఇవ్వండి అబ్బా లైక్కి, లైక్ వచ్చేసిద్ది లైవ్కి మీరు డబల్ ట్యాప్ ఇచ్చేస్తే.
మా పకోడీలు చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను లైవ్లో ఉంటారు, ఈ టైంలో ఫ్రీగా ఉంటారు అని లైవ్లోకి వస్తాను. ఆ టైంలోనే ఎవ్వరు లైవ్లోకి రారు. సో ఏదో ఊరక పెడదాంలే అన్నట్టుగా ఒక్కోసారి పిల్లల్ని వీడియో తీస్తూ లైవ్ పెడతాను. అట్లాంటి టైంలో అయితే అందరూ బాగా వస్తారు. ఆఫీసుల టైం కదా, ఈ టైంలో ఎవ్వరు రారు అనుకొని పెడతాను అట్లాంటప్పుడు. కానీ అట్లాంటప్పుడే ఎక్కువ మంది వస్తారు. ఒక చేత్తో మొబైల్, ఇంకొక చేత్తో ఇలాగా కుకింగ్ అయితే చేస్తున్నాను. దానికన్నా ఒక లైక్ కొట్టొచ్చు కదా. కుకింగ్ ఏదైనా ఈజీ ప్రాసెస్ అని అనుకుంటాము, కానీ ఇలా వీడియో తీసుకుంటూ కుకింగ్ చేసుకోవటం టెన్ మినిట్స్ పట్టే వంట కూడా హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో ఇంకా అయిపోయింది మా ఇంట్లో ఈరోజు evening time snacks pakodi. So already పిల్లలకి పెట్టేశాను, పిల్లలు తినేశారు. సో ఇంకా మేమే ఉన్నాము. సో ఇంకా మేమిద్దరు ఉన్నాం అనమాట. మాకైతే ఇంక ఇవి సరిపోతాయి.